మెదక్ జిల్లా అల్లాదుర్గం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం డాక్టర్ సారిక రెడ్డిపల్లి గ్రామంలో ఇంటింటికి వెళ్లి వర్షాకాలంలో వ్యాధులు రాకుండా తగు జాగ్రత్తలు, సూచనలు తెలియజేశారు. ఇంటి ఆవరణలో నీటి నిల్వలు, చుట్టుప్రక్కన అపరిశుభ్రత ఉండడం వలన దోమలు చేరి అవి కుట్టడంతో మనకు చాలా ఆరోగ్య సమస్యలు వస్తాయని, వాటి నివారణకు మనమే తగు జాగ్రత్తలు తీసుకోవాలని తెలియజేశారు. ఎలాంటి ఆరోగ్య సమస్యలు ఉన్నా ప్రభుత్వ ఆసుపత్రికి రావాలని వారి వారి ఆరోగ్య సమస్యలు అడిగి తెలుసుకోవడం జరిగింది. డాక్టర్ సారికతో పాటు supervisor Krishnaiah, A N M Anasuya, ASHA worker Kavitha పాల్గొన్నారు.
నేనైతే రాకొచ్చిన.
నీళ్ళు రాకు నీళ్ళు వస్తున్నాయా?
నాలుగు రోజులు అయ్యి మేడం.
ఇక్కడ కొన్ని ఊర్లలో అయితేనేమో నీళ్ళు మొత్తం పోతున్నాయి.
ఎవరు
ఇప్పుడు అక్కడ చెప్పే చూడు మేడం, కరెంట్ ప్రాబ్లం ఎక్కడనో ఉందట, దొరకడం లేదట.
రాకృష్ణ
కరెంటు కూడా లేదా మీకు?
ఆడ ఒక బల్బ్ వెలుగుతున్నది ఇప్పుడు.
ఎవరికైనా జ్వరాలు ఏమైనా ఉన్నాయా? దగ్గులు, జ్వరాలు.
ఇది నడుము వస్తుంది మేడం.
నీకే ఏదో ఒకసారి రక్తం తక్కువ మనకి, రక్తం తక్కువ ఉంది నీకు. మరి ఏమైనా వాడుతున్నావా? మంచిగా తింటున్నావా? వస్తున్నావా ఆసుపత్రి?
తింటున్నా.
ఎప్పుడైనా వస్తావా?
రేపటికి రా, మా ఆధార్ కార్డు తీసుకొని రా, ముందుగా రక్త పరీక్ష చేయాలి.
ఎందుకు రావు?
చేపించుకోపోయి.
నీ పేరేం పేరు చెప్పు.
మొన్న చేపించుకున్నాడు, చేపించుకున్నాడు.
నీకు ఆ మచ్చలు ఎప్పటి నుంచి ఉన్నాయమ్మా?
నాకు మస్తు రోజులు
అది ఇలా ఇట్లా ఇట్లా అంటే తెలుస్తుందా?
ఇది మొత్తం వివరాలు కొంచెం
వచ్చాను కదా
ఇట్లా అంటే పరిచయ తెలుస్తుంది కదా, ఇక్కడ ఇట్లా అన్నప్పుడు తాకుతుంది అన్నట్టు తెలుస్తుంది కదా.
మేడం. దానికి మనం అందిస్తాం అయితే ఇట్లా వస్తుంది ఎప్పుడు, కానీ దురద పడుతుంది.
గోళీలు అట్లా పోయి ఒకసారి విజిట్ చేద్దాం.
ఇంకొకసారి ఎక్కువ అవుతుంది.
అయితే ఒకసారి హాస్పిటల్ తీసుకొచ్చి సిబిపి చేయించండి ఆమెకైతే. నువ్వు ఫస్ట్ రక్త పరీక్ష చేయించుకుంటే రక్తం తక్కువ ఉందని నిర్ధారిస్తే నీకు గోళీలు ఇస్తాం, గోళీలు వాడాలి.
మంచిగా ఇస్తారు.
తింటున్నావు ఆకుకూరలు మంచిగా?
తింటున్నా.
ఏం ఆకుకూరలు తింటున్నావు?
దొండకాయ, కాకరకాయ.
ఆకుకూరలు అన్న నేను
ఆకుకూరలు పాలకూర కానీ తోటకూర కానీ ఇట్లా
తోటకూర, పాలకూర. ఏం తినమన్నా మనం ఏం తింటాం ఈ కూర.
తినే ఏం పప్పులు వేసుకొని ఇక్కడ ఉత్తగా సార్ అనుకుని తింటే ఏంటంటే
కాదు,
ఇది పొలాలు తిన్నాడు అప్పుడు తెచ్చుకుంటుంటే
వీళ్ళు లేరు మేడం, వీళ్ళు పడతలేరు.
లేరు. ఈ వాటర్ ఉండద్దు, ఏదో పడేయాలి వాటర్ కలిసి.
వీళ్ళు లేరు సగం వేసిరు అండి.
తీసేద్దాం, ఎవరు తీసేస్తాం, తీసేసానికి మేము వచ్చినాం.
హైదరాబాద్ పోయిన వాళ్ళు ఉన్నారు. మరి ఇప్పుడు వాళ్ళు కుండీలు అట్లనే పెట్టేసి అలా నీళ్ళు నిల్వ ఉంచినాయనుకో ఏమైతే పురుగులు అవుతాయి. పురుగులు అయితే ఏమవుతుంది? దోమలు అవుతాయి. దోమలు వచ్చి వాళ్ళని కరుస్తుందా? హైదరాబాద్ ఉన్న వాళ్ళు మిమ్మల్ని కరుస్తుంది.
మనల్ని మా ధరుస్తుంది.
సో హైదరాబాద్ ఉన్న వాళ్ళ దగ్గర కూడా వాళ్ళని కుండీలు పడేయడము, లేకపోతే నీళ్ళు నిల్వ దానిపైన కప్పడే ఆ బాధ్యత ఎవరిది? మనదే.
మన పక్కింట్లు ఉన్నప్పుడు మన గరుసాయమ్మ ఆ నీళ్ళు తీసేసి ఒకటి ఏదన్నా, లేకపోతే అది బోల్డర్ వేయండి,
తిడతారు కానీ చేయాలి. కాల్ చేసి దూరం చేస్తే మనకన్నా
లేకపోతే కవిత కూడా చెప్పాలి.
అలా కావు, మనకు ఎఫెక్ట్ కాదు.
కవిత చెప్తే కవిత తీసుకుంటా, లేకపోతే మేమన్నా వస్తాం,
మనకు
నాకు ఇట్లా మచ్చలకి ఇస్తారా మేడం?
లేకపోతే ఇస్తాం అందిస్తాం. అర్థమైందా?
మేడం ఇప్పుడు కిరోసిన్ కిరోసిన్ బంద్ అయింది.
మచ్చల ధర వాడుతున్నారు అందరూ?
నేనేం లేదు వాళ్ళ ఇంట్లో.
లేకపోతే ఏమవుతుంది? లక్షల బిల్లు వస్తుంది. డెంగ్యూ కానీ మలేరియా కానీ జ్వరాలు వచ్చినాయి అనుకో ఏమవుతుంది? ప్రైవేట్ ఆసుపత్రులలో ఎక్కువ ఎక్కువ పెట్టుకొని పైసలు పెట్టుకొని అంతా లాస్ అవుతారు. వస్తున్నారా మీరు గవర్నమెంట్ ఆసుపత్రికి వస్తున్నారా?
నేనైతే మొన్న వచ్చిన సాయన్న కూడా చెప్పిన,
మొన్ననే వచ్చినాం మేడం.
ఏమైనా ఉంటేనే రండి, ఏం లేకపోతే రమ్మంటే
ఆ జ్వరం ఉంటే వస్తారు. తక్కువైంది నాకైతే. నేను వచ్చిన
ఇంకా ఎక్కడ మటుకు అందరు చెప్తున్నా మేడం,
కొంచెం గుంజినా, కాళ్ళు చేతులు గుంజినా అయినా వస్తారు.
వస్తుంది.
హాస్పిటల్కి పోండి, మంచిగా చెక్ చేస్తారు, మూత్ర పరీక్ష కానీ ఏదైనా చేస్తారు.
నేను టెస్ట్ చేయించుకున్నా మేడం.
వస్తుంది. దగ్గర కదా అన్న నాకు
ఒక వారం పెట్టిరు మీరు ఆడ చూపించుకోండి.
కవర్ ఇప్పటికి ఉంది నాకు.
మన ప్రైవేట్లో.
కదా.